శ్రీ ఆదిపరాశక్తికి, గురువు గారికి, గోమాతకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, గోమాతకు, గోమాతకు. గురువు గారు ఏం చేశారంటే మీరు ఇచ్చిన ఇరవై ఒక్క వందతో కాకుండా గురువు గారు తెచ్చుకున్న డబ్బులు ఐదు వందలు కలిపి మరలా సత్సంగానికి ఇచ్చేసారంటే ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే ఆయన మన అందరినీ చూసి ఈ డబ్బు ఇక్కడే అమ్మవారికి ఉపయోగించండి అని ఇచ్చారు. నిజానికి యథార్థానికి చెప్తున్నానండి, వచ్చే వారం శాకాంబరి అలంకారం చేయడానికి డబ్బులు తక్కువ ఉన్నాయి, అయినా చేద్దాం ఏదో రకంగా అని చెప్పి అనుకున్నాం. గురువు గారు వచ్చిన డబ్బులు ఇక్కడ ఇచ్చారు, దానికి ఇంకొక ఐదు వేలు కలుపుకుంటే వచ్చే వారం కూరగాయలు వస్తాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ గురువు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మహాత్ములు ఇంకా ఉండబట్టే ఈ కలియుగంలో కూడా మన అందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నామని అనుకుంటున్నాను నేను. మరొకసారి గోచి బాబా గారికి మన సత్సంగం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి కావాలండి గారు. సద్గురుదేవా జై గురుదేవా, సద్గురుదేవా జై గురుదేవా, జై గురుదేవా, జై గురుదేవా. అలంకరించవలసిందిగా మన సత్సంగ అధినేతలు కర్రీ లక్ష్మీనారాయణ రెడ్డి గారు, వరలక్ష్మి దంపతులు కోరుతున్నారు. శ్రీ శ్రీ సద్గురు మహారాజ్ కి, సద్గురు మహారాజ్ కి జై. గురుదేవా సద్గురుదేవా జై గురుదేవా సద్గురుదేవా.
వయసు ఆయుష్ కూడా పెంచుతున్నారు. ఎందుకంటే సమస్త ఆయనకే అర్పణ చేస్తా ఉన్నారు. అలా మీరు భగవంతుడికి అర్పణ చేయండి తప్పకుండా. మీరు
ఆయనకి ఇచ్చిన డబ్బులు పుష్పాల సాల్వ అన్ని కూడా తిరిగి నాకు ఇచ్చేయమంటున్నారని అమ్మవారు చెప్తుందని చెప్తున్నారు. అంటే అతను కూడా మనం మూట కట్టుకున్నదంతా కూడా ఇక్కడ వదిలేసిపోతాం, మనం ఇలా చేసిందంతా కూడా మనం మూట పట్టుకుపోతాం. గురుగారు చెప్పే విషయం అది. కాబట్టి అందరూ కూడా దానాలు చేయండి, ధర్మాలు చేయండి, నామం చేయండి, సత్సంగాలకు రండి అని చెప్పి గురుగారు తెలియజేస్తున్నారు. ఇంత చక్కని బోధ ఇటువంటి మహాత్ముల ద్వారా వినటం మన జన్మ తరించినట్లుగా భావన చేస్తూ ఈ రోజు పూజా కార్యక్రమాలు చేస్తున్న భక్తులు మన కోట అప్పలరాజు గారు, గుమస్తా గారు, అలాగే సత్యదేవి దంపతులు మన ఆనవాయితీ ప్రకారంగా అంటే ప్రతి వారం పూజ చేసుకున్నటువంటి అధినేతలకు ఎలా ఎందుకు చేస్తున్నాం అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి సత్సంగం చేస్తున్నాం అంటే ఒకరి వల్ల ఇద్దరు వల్ల అవే పని కాదండి. ఇది ఎంతో మంది మీరు అందరూ కూడా సహకరిస్తున్నారు. మీరు పూజ చేసుకున్నప్పుడు ఆ ఆశీస్సులు మీకు కూడా అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వారం వారం పెట్టడం జరుగుతుంది. మరి అన్నిదా భావించకుండా అందరూ కూడా మన గుమస్తా గారు ఎంత సేవ చేస్తారంటే ఈ ఊరు కాకపోయినా పొరుగు ఊరు నుంచి వచ్చినా కూడా సత్సంగానికి వచ్చి అమ్మవారి సేవ చేసుకుంటూ ఎప్పుడైనా ఈ టిఫిన్లు అవి పెట్టినప్పుడు ఆ సైడ్ కాలంలో ఉన్నటువంటి గ్లాసులు కూడా మన కామరెడ్డి గారు అవనండి, సత్యరెడ్డి గారు అవనండి, మన ఈ భవానీలు అందరూ కూడా గుమస్తా గారు మనం ఏంటి పని చేయాలని అనుకోకుండా అంత చక్కగా చేసి ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి సత్సంగం మూడు వందల సత్సంగంలో నెంబర్ వన్ సత్సంగంగా పేరు వచ్చిందంటే, అలాగే మాతలు కూడా మాతలు కూడా సేవ చేయడంలో చాలా చాలా ముందుంటున్నారు. అలాగే నామ సంకీర్తన చేసే పాటలు పాడే వాళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఒక మాట మీద ఉండి అధినేతలుగా విజయలక్ష్మి గురుమాత గారిని నన్ను పెట్టుకుని వెనకాల మీరు అందరూ ఉండి నడిపిస్తున్నందుకు ఇంత చక్కగా జరుగుతుంది. అందులో ఈ యొక్క విజయంలో భాగమైనటువంటి మీ అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా పొందాలని కోరుకుంటూ ఈ రోజు పూజ చేసుకున్నటువంటి కోన అప్పలరాజు గారు, గుమస్తా గారు, వారి ధర్మపత్ని సత్యదేవి దంపతులు ఒకసారి వచ్చి త్వరగా వేదికకు రావాల్సిందిగా కోరుతున్నాం. శక్తికి అఖిలాండ కూడా మాతాకి జై దుర్గా, జై దుర్గా, దుర్గా దుర్గా
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.
దుర్గా జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా.
శ్రీ ఆదిపరాశక్తికి కళ్యాణము చూద్దామురండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురండి. చూచువారులకు చూడముచ్చటడ, పుణ్యపురుషులకు ధన్య భాగ్యమట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమట.
భక్తియుక్తులకు ముక్తి ప్రదమట సురులను మునులను చూడవచ్చునట కళ్యాణము చూడమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూడమురారండి. దుర్జన కోటిని దర్పమడంచగా సజ్జన కోటిని సంరక్షింపక సజ్జన కోటిని సంరక్షింప ధరణిని శాంతిని స్థాపన చేయగా ధరణిని శాంతిని స్థాపన చేయగా నరుడై పుట్టిన పురుషోత్తముని కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణివాసికమును నుదుటను కట్టి పారాణి పాదాలకు పెట్టి పారాణి పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. జానకి దోసిత కెంపుల బ్రోవై రామునితో.
ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను, ఏమైనా తప్పైతే నాకు క్షమించండి. నాకు ఎందుకో చెప్పాలనిపిస్తుంది. నేను ఎప్పుడు ఎక్కడ ఎవరితోని మాట్లాడలేదు, నేను జనంలో కూడా ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకో మా అమ్మ నా గురించి ఫస్ట్ టైం మాట్లాడాలనిపిస్తుంది. ఎందుకంటే మొన్న మే పదహారో తారీఖున మా అమ్మ పెళ్లి రోజు, కానీ ఏప్రిల్ ఆరో తారీఖున మా నాన్నగారికి ఇలా అయ్యింది. కానీ చాలా కష్టంగా చాలా భగవంతుడు ఆ శనివారం సత్సంగానికి రావాలి అనుకుని అనుకున్నారు. ఈ పూజ కూడా అప్పటికప్పుడు గురుగారిని చెప్పడం, ఇవాళ మా అమ్మగారు కుదరడం, అసలు ఇవాళ కూడా పూజ జరగదు అనుకున్నాం. కానీ ఆ వాళ్ళు పెళ్లి రోజునాడు చేద్దాము, మా నాన్నగారు భగవంతుడు కాపాడాడు చేద్దాం అనుకున్నాం. కానీ ఆయన మనస్సు అంగీకరించలేదు. అందువల్ల భగవంతుడి దయ వల్ల ఇక్కడే మళ్ళా పెళ్లి రోజు జరుపుకుంటారని అస్సలు అనుకోలేదు. అందుకే అంటారేమో అమ్మవారు ఎప్పుడు ఎవరికి ఎలా అవకాశం ఇస్తుందో తెలియదు. అది మా నాన్నగారు చేసుకున్న అదృష్టం. మా నాన్నగారు మా అమ్మగారు కడుపులో పుట్టినందుకు మేము అదృష్టవంతులు. నిజంగా ఆయన పడ్డ కష్టం, మా అమ్మ పడ్డ కష్టం ఆ భగవంతుడు ఇంతలా నెరవేరుతాయని అస్సలు అనుకోలేదు. అది మా అక్క కానీ మా తమ్ముడు కానీ మా అమ్మ కానీ అందరూ నేను నా వల్లే ఎక్కువ కష్టపడ్డారు.
కానీ ఆ భగవంతుడు ఈ విధంగా ఆయనకి కష్టం ఇంకా రాకూడదని కోరుకోను. ఇదే భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం అనుకుంటున్నాను. అలాగే కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని.
మాతగారు చెప్పింది అర్థమైందమ్మా. అంటే చాలా మంది అనుకోవచ్చు రోజు దాంట్లో మార్చడం, పెళ్లి రోజు రోజులు పూజ చేద్దామని చెప్పి అనుకున్నారట, కానీ ఆ రోజు కుదరలేదు. ఇప్పుడు వాళ్ళకి ఏం తెలియదు నిజంగా ఇవన్నీ కూడా నిజంగా అమ్మవారి సంకల్పం అనుకోవాలి. ఎందుకంటే వారు చేసిన సేవకు ఏదో ఆనందదాయకంగా అమ్మవారు ఆశిస్తున్నారని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు పూజ చేసుకున్నా అనుకున్నాం, పెళ్లి రోజున అవలేదు. కానీ ఈ రోజు మళ్ళా పెళ్లి రోజే చక్కగా దండలు మార్పించి ఆ యొక్క మన అమ్మవారి సన్నిధిలో ఈ కార్యక్రమం జరిగిందని చెప్పి వారి కుమార్తె ఆనందంగా చెప్పడం జరిగింది. ఆయన అంత గొప్ప మంచి మనసు అంటే ఎప్పుడు కూడా మనల్ని బట్టే మన చుట్టూ ఉన్నవాళ్ళు మారుతూ ఉంటారు. గుమస్తా గారికి ఎంతమంది అభిమానులు ఉన్నారంటే అంతమంది అభిమానులు ఉన్నారు. ఆయన చిరునవ్వుతో అందరినీ పలకరించడం, ఎవరు ఏది అడిగినా సహాయం సహాయం చేసే గుణం ఆయనలో ఉండబట్టి అంత అభిమానాన్ని వారు చూరుకున్నారు. కొలమూరు గ్రామంలో పుట్టకపోయినా అందరూ కూడా తన సోదరుడిలాగా, తన తమ్ముళ్ళలాగా, తన కొడుకులాగా ఎంత అభిమానం వారు చూపిస్తున్నారంటే నిజంగా వారి పూర్వజన్మ సుకృతం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, కోన అప్పలరాజు గారు మన సత్సంగానికి కూడా మరి వారం వారం ఇచ్చేసి సేవ చేసి పదైనా పదిన్నరైనా కూడా మరి ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఎంతో చక్కగా వారు సేవలు అందిస్తున్నారు. అలాగే కలకాలం వారు దాంపత్యంతో కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, వారి మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అమ్మవారు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కూడా బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి ఈరోజు మన ప్రత్యేక ధన్యవాదాలు. గురువు గారిని ఇక్కడ తీసుకొచ్చినటువంటి మన వీరారెడ్డి భవాని పాపం ఎక్కువ వెళ్ళి తీసుకొచ్చారు. ఏడు గంటల కంటే గురువు గారు కరెక్ట్గా ఆరున్నరగా రెడీ అయిపోయి ఫోన్ చేస్తారు, మీరు పంపుతారని నేను వచ్చాను. కానీ బండి వేసుకొచ్చేస్తారండి, ఆయన రూపాయి తీసుకోలేదు ఇక్కడ. పైగా ఐదు వందల రూపాయలు ఆయనకే మనకి ఇచ్చారు. నిజంగా ఇలాంటి మహాత్ములకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారికి ఆరాధిద్దామమ్మ, అమ్మవారికి ఆరాధన కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. అలాగే మాధవపట్నం జూలై పంతొమ్మిదో తారీఖు శనివారం వచ్చిందమ్మ ఈ సంవత్సరం. శనివారం ఎనిమిది గంటలకు ఆటోలు బయలుదేరితే ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే వచ్చేవారు పేరు రాయించుకోవాలి. మనం మామిడాడ రావడానికి కూడా ముందు ఎవరు చెప్పలేదు, తర్వాత ముందు రోజు ఫోన్ చేసి ముగ్గురు వస్తా ఉన్నారు. అప్పటికే ఆటో నిండిపోయింది, ఒక ఆటో పెట్టాం. ఇప్పుడు మాధవపట్నానికి మూడు వందలు టికెట్ అమ్మా. మాధవపట్నం పెద్దాపురం మరిడమ్మ తల్లి దర్శనం చేసుకుని రావడం జరుగుతుంది. ఉదయం ఎనిమిది గంటల కంటే కరెక్ట్గా ఎనిమిది గంటలకి ఆటోలు బయలుదేరిపోతాయి. ఎందుకంటే అక్కడ సారే సేరా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముగ్గురు అమ్మలకి కూడా సారే సేరా పట్టుకుని ఊరేగింపు జరుగుతుంది మాధవపట్నంలో. ఆ కార్యక్రమంలో పాల్గొవాలి కాబట్టి ఎనిమిదింటికల్లా మనం ఇక్కడ బయలుదేరాలి. ఎనిమిది గంటలకు రాగలిగిన వాళ్ళు అందరూ కూడా టికెట్లు తీసుకోండి. రాను పోను ఛార్జీలు మూడు వందలు. వచ్చే వారి పేర్లు రాయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. జూలై పంతొమ్మిదో తారీఖు శనివారం, శ్రీ మన ఆషాఢ మాసంలోనే జూలై పంతొమ్మిది శ్రీ.